హిల్ నెంబర్ త్రీలో మూడు పాయింట్ ఆరు ఎకరాల భూమిని, కాపుల ప్లా కాపులుప్పాడలో యాభై ఆరు ఎకరాల భూమిని పేరు ఊరు లేనటువంటి ఒరిస్సా ఐటి కంపెనీకి ఈ రాష్ట్ర ప్రభుత్వం భూములు అనేది కేటాయించింది. ఇది గత రెండు నెలల క్రితం మాత్రమే రిజిస్ట్రేషన్ అయినటువంటి కంపెనీ. ఈ కంపెనీకి ఇద్దరు డైరెక్టర్లు ఉన్నారని చెప్పి చెబుతా ఉన్నారు. ఆ డైరెక్టర్లు ఎక్కడున్నారంటే అమెరికాలో ఉన్నారు. ఈ డైరెక్టర్ డైరెక్ట్ ఈ యొక్క కంపెనీకి ఆఫీస్ ఎక్కడుందంటే హైదరాబాద్లో రెండు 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 బెడ్రూమ్లు ఉన్నటువంటి ఫ్లాట్లో ఉన్నటువంటిది. ఆ రెండు బెడ్రూమ్ల ఫ్లాట్లో వెళ్ళి చెక్ చేస్తే అక్కడ ఒక ఫ్యామిలీ నివాసం ఉంటుంది. అంటే ఈ కంపెనీకి, ఉర్సా అనే కంపెనీకి ఎక్కడా కూడా ఉద్యోగాలు ఇచ్చే పాపాన లేదు. అలాగే ఈ కంపెనీ పాత కంపెనీ అనేది లేదు, దీనికి ఒక చరిత్ర కూడా ఏమీ లేదు. అటువంటి ప్రైవేట్ కంపెనీకి ఈరోజు అరవై ఎకరాల భూమిని చాలా అతి తక్కువ ధరకి ఇవ్వడం అనేది చాలా దుర్మార్గమైనటువంటిది. ఇది సిపిఎం పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు IT నిరుద్యోగులు ఎక్కువ మంది ఉన్నారు. నిరుద్యోగులకు ఉద్యోగాల పేరుతో హైదరాబాద్ లాగా విశాఖపట్నాన్ని IT రంగంగా డెవలప్ చేస్తామని చెప్పి పేరుతోటి ఈరోజు మొత్తం భూములు, ప్రభుత్వ భూములన్నీ కూడా కారు చౌకగా ప్రైవేట్ కంపెనీలకు ఇవ్వడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
ఇది సైడ్కి వెళ్ళి కొంచెం షోల్డర్ వస్తుంది. ఆ.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేతనైతే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులతోటి ప్రభుత్వ రంగ సంస్థలు చాలా ఉన్నాయి. ప్రభుత్వ రంగ సంస్థలకి ఆ భూములు కేటాయించి ప్రభుత్వ రంగ సంస్థల ద్వారా ఐటీని డెవలప్ చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈరోజు చూస్తే IT రంగంలో కూడా చాలా మందికి ఉద్యోగాలు ఉన్నప్పుడు ఉద్యోగాలు తక్కువ ఉద్యోగాలు ఇస్తున్నారు. వాళ్ళకి పదివేలు పదిహేను వేల రూపాయల జీతం కంటే అత్యధికంగా ఏమీ జీతాలు లేవు. వాళ్ళకి ఉద్యోగ భద్రత కూడా లేదు. ఎనిమిది గంటల పని కాస్త పదహారు గంటలు పని చేయించుకున్నటువంటి పరిస్థితి. కాబట్టి మేము సిపిఎం పార్టీగా ఉపాధి కల్పన పేరుతో కేటాయించినటువంటి భూముల్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే పెద్ద ఎత్తున కలెక్టర్ ఆఫీసును ముట్టడిస్తామని చెప్పి మేము ఈ రకంగా ఈరోజు ప్రభుత్వానికి హెచ్చరిక తెలియజేస్తా ఉన్నాం.
రాష్ట్రం మొత్తం భూములు పందేరానికి పూనుకుంది. ఆ రకంగానే విశాఖపట్నంలో ఎంతో విలువైన భూముల్ని కారు చవకగా ఊరు పేరు లేని కంపెనీలకు కట్టబెడుతూ ఉన్నారు. మనం చూస్తూ ఉంటే ఉపాధి కల్పిస్తాం, ఉద్యోగాలు ఇస్తాం అని చెప్పి కారు చవకగా భీమిలి నియోజకవర్గం పరిధిలో ఉన్నటువంటి భూములన్నింటినీ కూడా కారు చవకగా కార్పొరేట్ కంపెనీలకు కట్టబెడుతూ ఉన్నారు. ఇది భూ దోపిడీ తప్ప మరొకటి కాదు అని చెప్పి సిపిఎం పార్టీ భావిస్తుంది. ఏదైతే వర్షా కంపెనీ అని చెప్పేసి సాఫ్ట్వేర్ కంపెనీ మేము ఉద్యోగాలు రెండు వేల ఐదు వందలు ఉద్యోగాలు కల్పిస్తాం అని చెప్పి చెప్పిందో ఆ కంపెనీకి తాడు బంగారం లేని కంపెనీ.
ఆ కంపెనీ ఇంతవరకు రిజిస్ట్రేషన్ అయ్యి రెండు నెలలు మాత్రమే అవుతూ ఉంది. దీని వెనకతలు ఎవరున్నారు అనేది స్పష్టంగా ప్రభుత్వం పేర్కోవాలి. ఇది కూటమి ప్రభుత్వం తాలూకా అనుయాయులకి చీకటి ఒప్పందాలు ఉన్నాయి కాబట్టే ఆ విలువైన భూముల్ని ఈ రోజున కారు చౌకగా కేటాయించడం జరుగుతోంది. ఆ రకంగా ఇప్పటికే మనం చూసాం, సాఫ్ట్వేర్ కంపెనీలు కారు చౌకగా IT పేరుతోటి రుషికొండ ప్రాంతంలో భూములన్నీ కట్టబెట్టారు. ఉద్యోగాలు వేలాది ఉద్యోగాలు వస్తాయన్నారు. ఈ రోజున ఏ IT కంపెనీలలో కూడా కనీసం వందల సంఖ్యలో కూడా ఉపాధి లేదు. ఈ రోజున వర్షా కంపెనీకి అరవై ఎకరాలు కేటాయించారు. అలాగే టీసీఎస్ కంపెనీకి ఎకరం తొంభై తొమ్మిది పైసలకి కేటాయించారు. తొంభై తొమ్మిది పైసలకి ఎకరం కేటాయించడం అంటే అది ఫ్రీగా ఇచ్చడం కంటే మరోటేమీ కాదు. ఈ రకంగా ప్రభుత్వం తాలూకా విలువైన భూముల్ని దాదాపు మూడు వేల కోట్ల రూపాయల విలువైన భూమిని తొంభై తొమ్మిది పైసలు చొప్పున ఎకరం ఇవ్వడం అంటే ఇంతకంటే అన్యాయం మరొకటి లేదు. గతంలో మనం చూసాం, ఇదే కూటమి ప్రభుత్వం, అదే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు విలువైన నగరం నడుబొడ్డులో ఉండే టీబీ హాస్పిటల్ స్థలాన్ని సచిన్ కంప్యూటర్స్ కి, విప్రోకి కేటాయించారు. అందులో వేలాది మందికి ఉద్యోగాలు వస్తాయంటున్నారు. ఈ రోజున మనం చూసుకుంటే ఎంతమందికి ఉద్యోగాలు వచ్చాయో, సత్యంలో సత్యం పోయి టెక్ మహీంద్రా అయింది. ఆ సత్యం కంపెనీ బోర్డు తిప్పేశాడు. అందులో కనీసం వందల కొలది కూడా సంఖ్యలో లేరు. విప్రో కేటాయించిన భూముల్లో ఒక్కరికి కూడా ఉద్యోగం ఇవ్వలేదు. ఇప్పుడు దాన్ని పల్సస్ కంపెనీ తీసుకొని అవుట్ సోర్సింగ్ పేరుతో కొన్ని పాతికో యాభై ఉద్యోగాలు నడుపుతున్నారు. అంటే ప్రభుత్వం తాలూకా విలువైన భూములు కొలగొట్టడం, ఆ భూములతో తర్వాత రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకోవడం, బినామీలుగా వీళ్ళ కూటమి తాలూకా రాజకీయ నాయకు తాలూకా కుటుంబ సభ్యులు వాళ్ళ వారసులు బినామీలుగా ఉండి మొత్తం ప్రభుత్వ భూములు కొల్లగొడుతూ ఉన్నారు. కాబట్టి మేము ఎంఆర్ఓ గారికి ఈరోజు రిప్రజెంటేషన్ ఇస్తున్నాం. మీరు అన్యాయంగా కేటాయించిన భూముల్ని వెంటనే రద్దు చేయండి. మీరు రద్దు చేసి వెనక్కి తీసుకోవాలి. అది ప్రజల అవసరాలకు ఉపయోగించాలి, ప్రభుత్వ రంగానికి ఉపయోగించాలి, అంతే తప్ప ప్రైవేటు వాళ్ళకి ఇవ్వడానికి వీలు లేదు. నిజంగా ప్రైవేటు వాళ్ళ మీద నీకు ప్రేమ ఉంటే ప్రైవేటు వాళ్ళు కొనుక్కోమనండి కంపెనీలు పెట్టుకోవడానికి. ఈ రోజున మొత్తం టీసీఎస్ కంపెనీకి కానీ ఈ ఉర్ఫా కంపెనీకి భూములు ఇవ్వడమే కాదు, దానికి రోడ్లు, డ్రైన్లు, మంచినీళ్ళు, విద్యుత్తు, మొత్తం ప్లాన్లు అన్నీ కూడా తిరిగి గవర్నమెంట్ డబ్బులతోటి రాయితీలు ఇచ్చి చేపిస్తూ ఉన్నారు. కాబట్టి ఇంత దారుణంగా దోచిపెట్టడం తప్ప మరొకటి కాదు అని చెప్పి స్పష్టమవుతుంది. కాబట్టి కాపులుప్పాడ సర్వే నంబర్లో కేటాయించిన భూముల్ని వెనక్కి తీసుకోవాలి. ఊరు పేరు లేని బోగస్ కంపెనీలకి భూములు కట్టబెట్టడం మేము చూస్తూ ఊరుకోం. అవసరమైతే విశాఖ జిల్లాలో పేద ప్రజలు ఇల్లు లేని వాళ్ళు కొన్ని వేల మంది ఉన్నారు. వాళ్ళందరికీ ఇల్లు కేటాయించండి, ఇల్లు స్థలాలు ఇవ్వండి. అవి మానేసి ఇలాగ బోగస్ కంపెనీలకి దారాదత్తం చేస్తా ఉంటే చూస్తూ ఊరుకునేది లేదు అని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం.